తెలుగుదేశం పార్టీ నా పుట్టినిల్లు అని 69వ వార్డు కార్పొరేటర్ గోవిందరెడ్డి అన్నారు. ఇన్నాళ్లు పార్టీకి దూరంగా ఉన్నటువంటి కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి ఎలక్షన్ దగ్గర పడడంతో తెలుగుదేశం పార్టీ నలుగురిపై సస్పెన్షన్ ఎత్తివేసింది. ఈ సందర్భంగా గాజువాక నియోజకవర్గం తుంగ్లాం గ్రామంలో కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. సమావేశంలో కాకి గోవిందరెడ్డి మాట్లాడుతూ, నా ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను అని, ఉద్దేశపూర్వకంగానే నాపై కొంతమంది కుట్ర పన్ని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయించారు అని, ఎంతమంది ఎన్ని కుట్రలు పన్నినా నా ఊపిరి ఉన్నంత వరకు నేను ఈ పార్టీలోనే ఉంటాను అని గోవిందరెడ్డి అన్నారు.
ప్రచారానికి వస్తుంటే మా ఊరు అంతా కలిసి టైర్లు తగలబెట్టి ఊర్లో కారు రాకుండా వెనక్కి తిప్పేసిన రోజు నేను చూశాను, నా కళ్ళతో చూశాను. ఆ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీని అభిమానించి ఓట్లేసే నాయకులు అభిమానులు ఉన్నప్పటికీ వీధిలోనికి రాలేని పరిస్థితి, వాళ్ళు ఎదిరించలేని పరిస్థితి. అయినప్పటికీ వాళ్ళ ఇళ్ళ మీద వాళ్ళ వాళ్ళ సంఘం దగ్గర జెండాను కట్టి వాళ్ళ వరకు వాళ్ళు పార్టీ తాలూకా ఉనికిని కాపాడుకున్న తరుణంలో 89 ఎన్నికలు వచ్చాయి. 89కి ముందు 86 నుంచి తెలుగుదేశం పార్టీలో కీలకంగా నేను తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి మేము తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ అవ్వడానికి ప్రధానమైన కారణం 1988లో ఎన్టీఆర్ అండ్ బాలకృష్ణ ఫ్యాన్స్ ఏర్పాటు చేసి దానికి ప్రెసిడెంట్గా నావన సింహాచలం గారిని ఏర్పాటు చేసుకొని ఆయన నాయకత్వంలో.